VVIT కళాశాల VVIT విశ్వవిద్యాలయంగా రూపాంతరం చెందిందని, ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఉత్తర్వులు అందుకున్నట్లు VVIT విద్యా సంస్థల అధినేత వాసిరెడ్డి విద్యాసాగర్ ప్రకటించారు. Is of doing business ప్రకటనకు తగ్గట్టు కేవలం 2 నెలల వ్యవధిలోనే ప్రభుత్వం VVIT అభ్యర్థనను పరిశీలించి యూనివర్సిటీ హోదాను కల్పించిందని, అందుకుగాను మంత్రి నారా లోకేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. 40 సంవత్సరాల క్రితం అఫెక్ట్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ ప్రారంభమైన విద్యా సంస్థలు యూనివర్సిటీ స్థాయికి ఎదగటం, లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తులో భాగం కావడం సంతోషమని అందించిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా VVIT విశ్వవిద్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో chairman Vasireddy Vidyasagar, secretary Suryadevara Badri Prasad, joint secretary Mamillapalli శ్రీకృష్ణతో కలిసి తదితరులు పాల్గొన్నారు.
దాన్ని పట్టుకుని ఏం చేస్తాం? తమ్ముడు కొంచెం నానా, ఇందాక మీరు పెట్టినట్టు పెట్టండి. అది పెట్టండి. రైట్, పైకి పట్టు.